Polavaram పనులను కూటమి సర్కారు పరుగులు పెట్టించనుంది. అధికారం చేపట్టిన తర్వాత తొలి పర్యటనగా పోలవరానికి వచ్చిన సీఎం చంద్రబాబు ప్రాజెక్టుపై పనులను సమీక్షించారు. గత టీడీపీ ప్రభుత్వంలో ప్రతి నెల ఓ సోమవారం పోలవరాన్ని సందర్శించి పనులపై సమీక్షించిన చంద్రబాబు తిరిగి అదే బాటలో నడిచేందుకు సిద్ధమవుతున్నారు. తాజాగా ప్రాజెక్టు పరిశీలన, భవిష్యత్తులో చేపట్టే పనుల షెడ్యూల్ విడుదల చేసేందుకు చంద్రబాబు ఇవాళ పోలవరం రానున్నారు. ఉండవల్లి నివాసం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి polavaram project వ్యూ పాయింట్ వద్ద ఉన్న హెలీప్యాడ్కు చేరుకుంటారు. పనుల్ని పరిశీలించిన అనంతరం స్థానిక అతిథి గృహంలో ప్రాజెక్టు పురోగతి, నిర్వాసితుల పునరావాసంపై అధికారులు, ఇంజనీర్లతో సమీక్షిస్తారు. సీఎం పర్యటనతో పోలవరం నిర్మాణం, పునరావాసం, పరిహారంపై స్పష్టత వస్తుందని రైతులు, నిర్వాసితులు ఆశలు పెట్టుకున్నారు. 2027 డిసెంబర్ నాటికి ప్రాజెక్టు నిర్మాణ పనులను పూర్తి చేసేందుకు కూటమి సర్కారు వడివడిగా అడుగులు వేస్తోంది. ఈ దిశగా చేపట్టే పనుల షెడ్యూల్ను సీఎం వెల్లడించనుంది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంతో పాటు earth cum rock fill dam పనులను వేగంగా పూర్తి చేయడం తొలి ప్రాధాన్యంగా చంద్రబాబు భావిస్తున్నారు. కుంగిన గైడ్ బండ్ను తిరిగి నిర్మించడానికి ప్రణాళిక చేశారు. స్పిల్ ఛానల్లో కాంక్రీట్ పనులు, ఐకానిక్ వంతెన నిర్మాణం పనులను ప్రాధాన్య క్రమంలో చేపట్టనున్నారు. గతంలో 72% ప్రాజెక్టు పనులు టీడీపీ పాలనలోనే జరిగిన నేపథ్యంలో చంద్రబాబుపై రైతులు ఆశలు పెట్టుకున్నారు. ప్రాజెక్టు పూర్తయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 17, రాష్ట్రంలో 54 మండలాల్లో 7.2 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే అవకాశం ఉంది.
నిర్వాసితులకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని 13 ప్రాంతాల్లో పునరావాస కాలనీలు నిర్మిస్తున్నారు. ఆ పనులకు సంబంధించి గుత్తేదారులకు బిల్లులు చెల్లించకపోవడంతో ఎక్కడి పనులు అక్కడ వదిలేశారు. దీంతో కాలనీలు అసంపూర్తిగా నిలిచాయి. ఇప్పటికే పోలవరం మండలంలోని 19 గ్రామాల ప్రజలు ఇళ్లు ఖాళీ చేశారు. వీరి కోసం ఒక్క ప్రాంతంలో కూడా పూర్తి స్థాయి సౌకర్యాలతో కాలనీలు సిద్ధం కాలేదు. డ్రైనేజీలు, తాగునీటి సౌకర్యం, రోడ్లు, ఆసుపత్రి, పాఠశాల, అంగన్వాడీ భవనాలు లేక నిర్వాసితులు అవస్థలు పడుతున్నారు. మరోవైపు ఇవాల్టి పర్యటనలో సీఎం పరిహారంపై ప్రకటన చేసే అవకాశం ఉంది. పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో 12,000 ఎకరాల భూసేకరణ చేశారు. 25,000 కుటుంబాలను నిర్వాసితులుగా ప్రకటించారు. ఇందులో 41.15 కాంటూరు పరిధిలో 44 గ్రామాలు 10,000 కుటుంబాల వరకు ఉన్నాయి. ఇక chandrababu polavaram పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. Yes Harish, over to you.
Sunitha, మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి నారా chandrababu naidu పోలవరం సైట్ ప్రాజెక్టుకి చేరుకోబోతున్నారు. ఇందుకు సంబంధించి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా chandrababu పోలవరంకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి అంశం కూడా ప్రజెంట్ చర్చనీయాంశంగా మారింది. నిర్వాసితులకు అందించేటువంటి పరిహారానికి సంబంధించి, అదేవిధంగా పోలవరం నిర్వాసితులకు ప్రభుత్వం ఎలాంటి భరోసా కల్పిస్తుంది అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రజెంట్ పోలవరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఒకవైపు కాపర్ డ్యామ్కు సంబంధించినటువంటి అంశం, ఇంకోవైపు పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి అంశం, ఇవన్నీ కూడా ప్రజెంట్ చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో గత 5 ఏళ్లగా జరిగినటువంటి పనులు ఏమీ లేవు అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. దీంతో కొంతవరకు కూడా అభివృద్ధికి సంబంధించి పోలవరం ముందుకు వెళ్ళేటువంటి క్రమానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా కొంతవరకు కూడా ప్రతిష్టంభన నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. 2014 రాష్ట్ర విభజన తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో అప్పుడు పోలవరంకు సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ముందుకు సాగలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అదేవిధంగా 2019 2014 మధ్య జరిగినటువంటి పరిస్థితులతో కూడా కొంతవరకు పోలవరం పూర్తిగా నిర్మాణాలు ముందుకు సాగనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపుగా పోలవరం ద్వారా 7.2 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి అవకాశం ఉంది. దీంతోపాటు 23.50 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి స్థిరీకరణ కూడా జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతోపాటు సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమలకు సంబంధించినటువంటి అంశాలు కూడా కీలకంగా మారబోతున్నాయి. ఇందులో భాగంగానే ఇప్పటివరకు కూడా ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా కొంతవరకు కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలవరం ప్రాజెక్టుకు విభజన తర్వాత అంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 11,762.47 కోట్లు ఖర్చు చేశారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వ హయాంలో అంటే గడిచిన 5 ఏళ్లలో దాదాపుగా 4,167 కోట్లను కూడా ఖర్చు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద దీనికి సంబంధించి డయాఫ్రామ్కు సంబంధించినటువంటి అంశం, వరదలతో డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతినటం, ఆ తర్వాత హైదరాబాద్ నుంచి ఐఐటి నిపుణులు రావటం, అదేవిధంగా నిపుణులకు సంబంధించినటువంటి కమిటీ వీటిని పరిశీలించడం, వీటిని పూర్తిగా పనులకు సంబంధించినటువంటి అంశాలపైన పీపీఏ మరియు మినిట్స్లో పేర్కొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు జరిగేటువంటి ముఖ్యమంత్రి టూర్తో ఎలాంటి పరిణామాలు ఉంటాయి, పోలవరం పరిహారం సంబంధించినటువంటి అంశం, ఇంకోవైపు పోలవరం ప్రాజెక్టుకి కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశం దాదాపుగా 3.84% మాత్రమే గత 5 ఏళ్లలో పూర్తయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రాజెక్టుకి సంబంధించి అంశాలు కూడా దారి మళ్ళేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా 3,385 కోట్ల రూపాయలు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిధులు గతంలో కేంద్రం ఇస్తే దాన్ని దారి మళ్లించారన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రజెంట్ అయితే 55,548 కోట్లకు కేంద్రంతో నిధులకు సంబంధించినటువంటి ఆమోదం వచ్చేందుకు సానుకూలమైనటువంటి సిగ్నల్ వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలు కూడా కీలకంగా మారాయి. 2021 ఏప్రిల్ నుండి రెండోసారి, అదేవిధంగా 2021 డిసెంబర్ నుంచి, అదేవిధంగా 22 ఏప్రిల్ నాటికి, అదేవిధంగా 21 డిసెంబర్ నాటికి, ఇలా ప్రతిసారి కూడా పోలవరంకు సంబంధించినటువంటి పనులకి సంబంధించినంత వరకు కూడా కొంతవరకు ఇబ్బందిగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. హైడ్రల్ ప్రాజెక్టుకి సంబంధించి 2020 నాటికి పూర్తి చేయాల్సి ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా అది పూర్తి కాలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత కేంద్రం కూడా ఎన్డీఏకి సంబంధించినటువంటి భాగస్వామ్యంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, రాబోయేటువంటి రోజుల్లో ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి, ప్రాజెక్టు భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది, ఒకవైపు నిర్వాసితులకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు, ఇవన్నీ కూడా ప్రజెంట్ చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత సిచ్యువేషన్స్కి సంబంధించినటువంటి అంశాలు కూడా చర్చనీయాంశంగా మారాయి. వీటికి సంబంధించినటువంటి అంశాలు, భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఎలా ఉండబోతాయి అన్నది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దశాబ్దాలుగా పోలవరంకు సంబంధించినటువంటి అంశం, ఏపీ ప్రజల జీవనాడిగా చెప్పుకునేటువంటి పోలవరంకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది, ఇందుకు సంబంధించి నిధులకు సంబంధించినటువంటి సమస్య కూడా లేనటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం కేంద్రం కూడా పూర్తిగా సహకరించేందుకు ముందుకు రావడం, కేంద్రం కూడా నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా క్లారిటీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతాయి, రాబోయేటువంటి 5 ఏళ్ల కాలంలో ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉండబోతున్నాయి, ఈరోజు బాధితులకి ఇచ్చేటువంటి పరిహారానికి సంబంధించినటువంటి అంశం పైన క్లారిటీ వస్తుందని కూడా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద పోలవరంకు సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు ఎన్డీఏ కూటమి సర్కారు ఏపీలో అధికారంలో ఉంది కాబట్టి ఈ 5 ఏళ్లలో ఎట్టి పరిస్థితుల్లోనూ పోలవరంకు సంబంధించినటువంటి ప్రాజెక్టు కొలిక్కి వచ్చే విధంగా కార్యాచరణలో ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది.
Right Harish, thank you.